ఒక 1 CRలో చేద్దామని చెప్పేసి మేము మొదలుపెట్టామండి. మొదలుపెట్టిన మూవీ వస్తుంది కదా! ఇంకా ఇదే యాడ్ చేద్దాం, అదే యాడ్ చేద్దాం అని చెప్పేసి ఒక 2 కోట్ల దాకా మేము రిస్క్ చేసి ఆ మూవీ చేసాం.
మీరే డైరెక్టరు?
నేను డైరెక్టరు, మనమే ప్రొడ్యూసరు.
అన్నయ్య ప్రొడ్యూసరు? మీరే ప్రొడ్యూసరు. దీనికంటే ముందు మీరు సినిమా చేశారు.
ఆ!
ఇండస్ట్రీలో మీకు తెలుసు, బ్యాక్ ఎండ్ ఎవరు లేకపోతే సాయం చేయరు అని చెప్పి.
అవును.
మారుతి మీకు ఫ్రెండు.
అవునండి.
అటువంటి మారుతిని అడిగి టీజర్ లాంచ్, ట్రైలర్ లాంచ్
ఆ! పాపం మారుతి టీజర్ లాంచ్ చేశాడండి. మారుతి నాకు 2 మూవీలకి వచ్చాడు. నా గురించి చెప్పాడు. కానీ అంటే మారుతి కూడా అప్పుడు అప్‌కమింగ్‌లో ఉన్నారు కదండీ.
ఓకే.
ఇప్పుడంటే ఇప్పుడు ఆయన ప్రభాస్, ఆయన వేరు.
ఇప్పుడు స్టార్ డైరెక్టర్.
ఆయన రేంజ్ వేరు. బట్ అప్పుడు కూడా ఆయన he is one of the directors. అంటే good directors. But popular director కాదు అప్పటికి అప్పటికి.
అప్పటికి.
బట్ తన వంతు తను చేయాల్సింది చేశాడు. కానీ ఏంటంటే ఇండస్ట్రీ అనేది కొత్త వాళ్ళని ఎంకరేజ్ చేయడంలో ఎక్కడో అంటే ఇండస్ట్రీ పట్టించుకోవాలనుకోవడం కూడా మన అవివేకమే. మనం రావాలి.
కాదు, నాకు ఒక డౌట్. ఇద్దరు యానిమేషన్ నుంచి వచ్చారు, ఇద్దరు ఒకే చోట జాబులు చేశారు. మరి మారుతి సక్సెస్ అయ్యాడు, మీరెందుకు సక్సెస్ కాకుండా?
అంటే నేను చాలా ఇన్నోసెంట్‌గా మీకు మారుతి ఏంటంటే ఒక కియోస్క్ పట్టుకున్నాడు ఫస్ట్. కొంచెం డబుల్ మీనింగ్ డైలాగ్స్ మీకు తెలుసు. అందరూ కొంచెం మనోడిని కొంచెం నెగెటివ్‌గా కానీ నెగెటివ్ ఫాస్ట్‌గా వెళ్ళిపోయింది చూసారా జనంలోకి.
ఆ రోజుల్లో
నేను చాలా పాజిటివ్‌గా ఈ ఈ సినిమా చూడండి. పిల్లలతో సహా కూర్చొని చాలా హ్యాపీగా చూడొచ్చు.
మారుతి గారు వచ్చారు, హెల్ప్ చేశారు.
ఆ! హ్మ్.